హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు DSC నోటిఫికేషన్ పూర్తిగా రద్దు, జీవో విడుదలంటూ ఒక న్యూస్ రావడం జరిగింది. అసలు ఎందుకు DSC నోటిఫికేషన్ రద్దు చేశారు, దానికి గల కారణాలు, ఈ వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా పూర్తి వివరాలు తెలుస్తాయి. యాక్చువల్గా మనకి ఈ DSC నోటిఫికేషన్ ఎందుకు రద్దు చేశారు అంటే, సో దానికి సంబంధించి ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఆ ప్రెస్ నోట్ కంటే ముందు ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ప్రెస్ నోట్ వచ్చింది. Commissioner of School Education Telangana Hyderabad నుంచి మనకి 6/9/2023 recruitment of teachers notification cancellation notification press note అని చెప్పేసి రావడం జరిగింది. గతంలో మనకి ఈ టీచర్స్ పోస్టులకు సంబంధించి 5089 పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగింది. సుమారు 1,79,000 మంది అప్లికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ గవర్నమెంట్ ఇప్పుడు ఏం డిసైడ్ చేసిందంటే ఈ 5089 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రద్దు చేస్తూ ఫ్రెష్ నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నట్లు చెప్పడం జరిగింది. Fresh notification will be issued very shortly. Already మన ఛానల్ మార్నింగే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సుమారు మనకి 11,056 పోస్టులకి సంబంధించి రాబోతుంది. ప్రస్తుతం ఈ 5089 పోస్టులకి రద్దు చేస్తూ జీవో విడుదల అవ్వడం జరిగింది. అయితే fresh notification will be shortly. 11,056 పోస్టులకు వచ్చే ఛాన్స్ ఉంది. All candidates who are applied, ఇప్పుడు ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే ఎవరైతే అప్లై చేశారో above notification here that inform their application will be automatically carried forward the fresh notification to issued అని చెప్పేసి they have not to apply. అంటే వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఈ 5089 పోస్టులకి అప్లై చేసిన వారు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు, చేయని వారు మాత్రమే చేసుకోవచ్చు. వీళ్ళందరినీ మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి మించిన డౌట్స్ ఏమైనా ఉంటే మన ఛానల్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.